Hi friends, welcome to Sai Aseel and Quality Farms. In this video we don't harm animals and birds. వీడియోలో కోళ్ళకి మరిత జంతువులకి అండ్ హాని చేయట్లేదండి. ఇంకా వీడియో విషయానికి వస్తే ఇది విడికాలకు సంబంధించిన కగ్గరయాకు పట్టాపుంజ అండి. సైజు వచ్చి పదిహేను సైజు, వయసు వచ్చి పది నెలల నుంచి పదకొండు నెలలు ఉంటుందండి. ఫ్రెష్ కోడి, ఎలాంటి వీడియో తెలియదు. దీని కాస్ట్ వచ్చి ఆరు వేల రూపాయలు అండి. కాస్ట్ వచ్చి సిక్స్ థౌసండ్ రూపీస్ అండి. ఈరోజు సాటర్డే తీసిన వీడియో అండి, అంటే శనివారం తీసిన వీడియోను. ఓకేనా? కావాలనుకుంటే కాల్ చేయొచ్చు. ఇది కోడి అయితే టూ టాప్ క్వాలిటీ కాల్ కూడా అండి. కోడి అయితే పసిది, కొంచెం ముదిరితే ఇంకా జాతి అనిపిస్తుంది అండి. ఓకే ఫ్రెండ్స్, మా అడ్రస్ వచ్చి నాయుడుపేట నెల్లూరు జిల్లా. ఫ్రెండ్స్, మా అడ్రస్ వచ్చి నాయుడుపేట నెల్లూరు జిల్లా. కానీ కావాల్సిన పర్సన్ మనకు కాల్ చేయొచ్చు. ట్రాన్స్పోర్ట్ చేస్తాం, ట్రాన్స్పోర్ట్ సపరేట్ ఛార్జెస్ పెట్టుకోవాల్సి వస్తుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూస్తున్నా కూడా అయితే ఈరోజు తీసిన వీడియో హైపర్ యాక్టివ్ కూడా అండి. మీకు నచ్చితే కాల్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మీకైతే ఎలాంటి వీడియో అయితే లేదు ఫ్రెండ్స్, వీడియో అయితే లేదు. ఓకేనా ఫ్రెండ్స్, అయితే మంచి లైన్లో దండి. ఇంతకుముందు లైన్లో మనం తెచ్చి మనం సేల్ చేసాం, బాగానే రిజల్ట్ వచ్చిందండి. సో నమ్మకమైన తీసుకోవచ్చు. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం ఫ్రెండ్స్. Thank you. మా అడ్రస్ వచ్చి నాయుడుపేట నెల్లూరు జిల్లా.